కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలను హర్షిస్తూ ఇతర పార్టీల నుంచి నాయకులు చేరడం శుభ పరిణామమని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శనివారం రాత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు దీటి బాలరాజు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ అనుచరులు ఎండి అజీజ్, చంద్రశేఖర్ గౌడ్తో పాటు సుమారు 50 మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాము సైతం రామగుండం ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధిలో భాగస్వాములం అవుదామని ముందుకు వచ్చి పార్టీలో చేరడం సంతోషకరమన్నారు. అందరము కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో మొదటి స్థానంలో నిలుపుదామని అన్నారు.
బీజేపీ పార్టీ నుండి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఈ ప్రజాస్వామ్య తెలంగాణ ప్రభుత్వం బాగుంది, మేము సైతం ఈ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధికి సహకరిస్తామని, మాతో పాటు కలిసి ముందుకు వస్తామని మాతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సోదరులు అజీం గారు, శేఖర్ గారు, వారి యొక్క మిత్ర బృందం దాదాపుగా మేము వారందరినీ కలుపుకొని మేము చేసే ప్రతి ఒక్క సంక్షేమంలో ఈ ప్రాంత అభివృద్ధి దాంట్లో కలిసికట్టుగా రామగుండానికి పూర్వవైభవం తీసుకురావడానికి నిరంతర కృషి చేస్తాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, గట్ల రమేష్, తిప్పారపు శ్రీనివాస్, చెరుకు బుచ్చిరెడ్డి, వీరలింగం, జూలూరి అశోక్, దుర్గయ్య, సతీష్ కుమార్, కలీం, శ్రీనివాస్, శరత్ కుమార్, రామారావు, శివ, రంజిత్ కుమార్, దినేష్, జబ్బర్ తదితరులు పాల్గొన్నారు.